Gayatri. ఈరోజు వీడియోలో అయితే నేను మీకోసం కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామినే చూపించబోతున్నాను. తిరుపతి అనుకుంటున్నారు కదా, అస్సలు కాదండి. తిరుపతి లాంటి అనుభూతినిచ్చే స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని అయితే మీకు చూపించబోతున్నాను. రండి చూ మరి ఈ స్వర్ణగిరి అయితే ఇరవై రెండు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడింది. ఇక్కడికి వచ్చిన ఎవరైనా ఫీల్ అయ్యేది ఏంటంటే తిరుపతికి వచ్చిన ఫీల్ అయితే ఖచ్చితంగా వస్తుంది. నాకైతే ఎంట్రన్స్ ఎంట్రన్స్లోనే లడ్డూ స్మెల్ వచ్చేసిందండి. అసలు ఆ లడ్డూ స్మెల్ చూస్తేనే వెంకటేశ్వర స్వామి అలా గుర్తొస్తారు తెలుసా నాకు. పన్నెండు అడుగుల ఎత్తైన విగ్రహం ఇక్కడ వెంకటేశ్వర స్వామిది అయితే. అండ్ వెంకటేశ్వర స్వామి అంటే ఖచ్చితంగా పద్మావతీదేవి ఉంటుంది కదా. పద్మావతీదేవితో పాటు గోదాదేవి, గోపాలకృష్ణ స్వామి, గరుడాల్వార్లు, రామానుజాచార్యులు, ఇలా చాలా చాలా ఆలయాలు అయితే మనకి లోపల ఉన్నాయన్నమాట. తెలంగాణలోనే అతిపెద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంగా స్వర్ణగిరిని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. వివిధ రాష్ట్రాలలోని అనేక మంది శిల్పుల చేత ఈ శిల్పాలను అయితే చెక్కించారంట. చూస్తూ ఇస్తుంది. ఆ నాలుగు రాజగోపురాలు అయితే వైకుంఠ లోకాన్నే తలపించేంత అందంగా ఉన్నాయన్నమాట. మరి ఈ నాలుగు గోపురాలకైతే ఫస్ట్ గోపురానికి భువనైక మల్ల, రెండో గోపురానికి త్రైలోక్య మల్ల, మూడో గోపురానికి త్రిభువన మల్ల అండ్ నాలుగో గోపురానికి రాయగజ కేసరి అనే పేర్లతో నామకరణం అయితే చేశారంట. ఎందుకంటే ఇది ఆయా చక్రవర్తులు ఏలబడి ఉన్న ప్రాంతం కనుక తెలంగాణ చరిత్రలోనే సమున్నత స్థానం కలిగిన ఆ మహనీయులను స్మరించుకునే అవకాశాన్ని భవిష్యత్తు తరాల వారికైతే కలుగుతుంది ఖచ్చితంగా. అండ్ ఇక్కడైతే అరవై అడుగుల ఎత్తుగల ధ్వజస్తంభం, బలిపీఠం ఉన్నాయన్నమాట. విశేష ఉత్సవాలకు ఆ సమయంలో సర్వదేవతలకు ఆహ్వానం పలికేందుకే ఈ ధ్వజస్తంభం మీద గరుడ పటాన్ని ఎగురవేస్తారంట. కొంచెం ముందుగా చూస్తే శ్రీ గరుడాల్వార్ ఆలయం అయితే విభిన్న రకాలైన గరుడ విగ్రహాలతో కూడి ఉంటుంది. అందులో నిరంతరం భగవన్ భగవంతుణ్ణి సేవిస్తున్న శ్రీవారి వాహనమైన శ్రీ గరుడాల్వార్ అయితే కొలువై ఉంటారంటండి. ఇంకొక విషయం ఏంటంటే నాకు బాగా నచ్చిన ఆలయం మదన గోపాలకృష్ణ స్వామి వారి ఆలయం అన్నమాట. ఇక్కడే ఉంది. పది చేతులతో భక్తులను అనుగ్రహించే ప్రత్యేకమైన శ్రీ మదన గోపాల స్వామి వారి ఆలయం ఉందన్నమాట. బహుశా ఇలాంటి కృష్ణ ఆలయం ఇంకెక్కడా లేదు. చరిత్రలో ఇదే మొదటి మొదటిది అయి ఉండొచ్చు నాకు తెలిసి. ఫైనల్లీ మనం వచ్చింది ఎందుకు? శ్రీవారిని చూడడానికి. మనం శ్రీవారి సన్నిధిలోకి అయితే అడుగు పెట్టేశాము. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన ఆయన సుమారు పన్నెండు అడుగుల మించిన ఎత్తులో శంఖచక్రాలతో, వరదకటి హస్తాలతో, చరమశ్లోక ప్రదా ప్రదాయితమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని మనం ఇక్కడ దర్శించుకుంటామన్నమాట. ఏంటో స్వామివారిని అలా దర్శించుకుంటే బాధలన్నీ అట్నుంచి అటే పోయినంత ఫీలింగ్ అయితే నాకైతే వస్తుందండి.
ఈ సన్నిధులన్నింటినీ కలిపి ఒక శిల్పకళా శోభితమైన ఒక మురళీ గోపాల మండపం అనే మహామండపం అయితే ఉంటుంది. ఈ మండపంలో విజయనగర శైలిలో ఇరవై రెండు స్తంభాలతో కూడిన ఈ మండపాన్ని చాలా చాలా అందంగా అయితే నిర్మించేశారు. చుట్టూ చాలా స్తంభాలు, మధ్యలో విష్ణుకాంత, రుద్రకాంత, బ్రహ్మకాంత, ఇంద్రకాంతాలనే బాధాపాదకలతో కూడిన స్తంభాలనైతే మనం దర్శించుకోవచ్చు. ఆ మధ్యలో పైకి చూస్తే వేసర శైలిలో ఒక గుమ్మటం అయితే కనిపిస్తుంది. మండపం పైన ఆయంత నైపుణ్యంగా తీర్చబడిన సీలింగ్ ఫ్లవర్స్ని అయితే కూడా మనం చూసేయచ్చు. ఇక్కడ తిరుమలలో మనం శ్రీ విమాన వెంకటేశ్వర స్వామిని ఎలా దర్శించుకుంటామో ఇక్కడ కూడా వచ్చిన దేవలోకాన్ని తలపించేంత ఈ ఆలయ సముదాయం అయితే భక్తులకి చాలా అంటే చాలా మెమొరీస్ని ఇస్తుందండి. చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తుంది. ఆ నాలుగు రాజగోపురాలు అయితే వైకుంఠ లోకాన్నే తలపించేంత అందంగా ఉన్నాయన్నమాట. మరి ఈ నాలుగు గోపురాలకైతే ఫస్ట్ గోపురానికి భువనైక మల్ల, రెండో గోపురానికి త్రైలోక్య మల్ల, మూడో గోపురానికి త్రిభువన మల్ల అండ్ నాలుగో గోపురానికి రాయగజ కేసరి అనే పేర్లతో నామకరణం అయితే చేశారంట. ఎందుకంటే ఇది ఆయా చక్రవర్తులు ఏలబడి ఉన్న ప్రాంతం కనుక తెలంగాణ చరిత్రలోనే సమున్నత స్థానం కలిగిన ఆ మహనీయులను స్మరించుకునే అవకాశాన్ని భవిష్యత్తు తరాల వారికి.
తెలియని అన్ని బాధలు మర్చిపోయి సంథింగ్ ఏదో న్యూ లైఫ్ బిగిన్ చేసినంత మంచి ఫీలింగ్ అయితే కలిగిందండి. చాలా పీస్ఫుల్గా, చాలా ప్లెజెంట్గా అయితే అనిపించింది. ఈ Swarnagiri టెంపుల్ టైమింగ్స్ ఏంటంటే morning five A M to twelve thirty P M and afternoon అయితే two P M to nine thirty P M అయితే ఉంటుందంట. మనకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా పార్కింగ్ ఫెసిలిటీ అయితే వీళ్ళు కల్పించేశారు. అసలు స్వర్ణగిరికి అయితే ఈ ఆర్కిటెక్చర్ చూడడానికే మనం రావచ్చండి, అంత అందంగా అయితే ఆర్కిటెక్చర్ ఉంది. మీరు కూడా చూసేయండి మరి ఇంత అందమైన కనులకు విందు చేస్తున్న స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని. నాకు వీలున్నంత వరకు నేనైతే ఈ దేవాలయాన్ని కవర్ చేసేసానండి. ఓకే, ఇంకొంచెం అలా ముందుకు మనం నడుస్తూ ఉంటే వస్తూ ఉంటాయండి మనకి చిన్న చిన్న ఆలయాలు అయితే. అక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంది. అండ్ ఒక పెద్ద గంటనైతే చూశాను. నాకు ఆ గంట అయితే చాలా బాగా నచ్చింది. వెళ్ళి కొట్టేశాను కూడా గంట. మనం ఒక కోరిక కోరుకొని ఆ గంటను కొడితే ఆ శ్రీ వెంకటేశ్వరుడు మన గోడు వింటాడంట. మనకున్న బాధలన్నీ ఆయన స్వీకరించి మనకి ఎలా అయితే మంచి జరుగుతుందో వాటన్నింటినీ మనకి ఇస్తాడంటండి. అక్కడ చెప్తే నేను మీకు చెప్పేస్తున్నాను అనమాట. ఫైనల్గా ప్రసాదం కోసం వెతుక్కుంటూ ఎప్పటిలాగానే నా ప్రయాణాన్ని అయితే ముందుకు సాగిస్తున్నాను. ఎటు చూసినా ప్రసాదం మాత్రం దొరకట్లేదు. లడ్డూ వాసన అయితే వస్తుంది, ఇంకొక పక్క నుంచి పులిహోర వాసన వస్తుంది. అసలు ఏంటో ఏ ఏ టెంపుల్కి వెళ్ళినా నాకు ఈ ప్రసాదం బాధ. ఫైనల్గా ప్రసాదం హంటింగ్ అయితే ఎండింగ్కి వచ్చేసింది. లడ్డు దగ్గరికి అయితే వచ్చేసాం. మరి ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూని ఎవరైనా మిస్ చేసుకుంటారా? అక్కడికి వెళ్ళి తినే పరిస్థితి అయితే ఇప్పుడు లేదు కాబట్టి సేమ్ అలాగే ఉన్న స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ కోసం అయితే వచ్చేసాను. నేనైతే వచ్చినందుకు వందకు వంద శాతం చాలా సంతృప్తిగా ఉన్నానండి దేవాలయాన్ని దర్శించుకున్న తర్వాత. మీకు కూడా వీలుంటే ఖచ్చితంగా ఒక్కసారి దర్శించుకోవాల్సిన ఆలయాల్లో ఇది ఉంటుందని నా అభిప్రాయం. మరి మా ప్రయాణం అయితే ఇలా సాగింది. మీరు కూడా చూసేయండి, హ్యాపీగా ఫీల్ అవ్వండి.
నేనైతే మీకు లోపల ఎలాంటివి ఫొటోస్ తీయకూడదు కాబట్టి చెప్తున్నాను అంతే, బయట అయితే చూపించగలిగాను. వీలైనంత వరకు మీరు కూడా వీడియోని మొత్తాన్ని చూసేయండి. మీకు కనుక నేను చూపించిన ఈ స్వర్ణగిరి ఆలయం నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు.